Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు హెల్తీగా అండ్ టేస్టీగా ఉండే ఒక స్వీట్ రెసిపీని చేసి చూపిస్తానండి. చాలా బాగుంటాయి. రవ్వతోటి బెల్లంతో చేసే ఈ స్వీట్ ఎంతో రుచిగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి ఒక కప్పు బెల్లాన్ని రెండు కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు మనం కరిగించుకోవాలి. మనకి ఎటువంటి పాకం అవసరం లేదండి, బెల్లం కరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బెల్లం మొత్తం కరగాలి. ఇలా కరిగిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు బొంబాయి రవ్వ, దీన్నే సుజీ అని కూడా అంటాం కదా, ఇది ఈ వాటర్లో యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి రవ్వ మొత్తం యాడ్ చేశారంటే ఉండలు కట్టేస్తుంది. ఈ విధంగా రవ్వని బెల్లం వాటర్లో యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఇది మన స్వీట్ కాబట్టి దీనిలోని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మనకి ఉప్మా కనుక ఏ విధంగా ఉడుకుతుందో ఆ విధంగా బాగా ఉడికించుకొని ఇలా ముద్దగా వాటర్ అనేది లేకుండా ఇలా ముద్దగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చినప్పుడు మనకి ప్యాన్కి ఇలా అంటుకుంటుంటే ఒక స్పూన్ కనుక నెయ్యి కనుక యాడ్ చేసుకొని కలిపితే మనకి ప్యాన్ నుంచి అంటుకోకుండా ఉంటుందండి. అలాగే ఇక్కడ నేను కొంచెం పిస్తా పలుకులను కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుంటున్నాను. ఈ స్వీట్లో మనకి మధ్య మధ్యలో ఇలా పలుకులుగా తగిలితే చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం నెయ్యితోటి కలుపుకోవాలి. ఆ నెయ్యి కరిగేలోపు మనకి పూర్తిగా ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా మొత్తం ముద్దగా అయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేరొక బౌల్లోనికి తీసుకొని దీన్ని చల్లారబెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ కనుక మనం దీన్ని చల్లారబెట్టుకుంటే మనం పూర్తిగా చల్లారిపోతుంది. టెన్ మినిట్స్ తర్వాత పూర్తిగా ఇది చల్లారిపోయింది. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి రెండు స్పూన్ల గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే బియ్య పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోనికి కొంచెం బేకింగ్ సోడాని యాడ్ చేశాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయండి. తర్వాత రెండు స్పూన్ల ఎండు కొబ్బరిని యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరినైనా యూజ్ చేసుకోవచ్చు అండి. అది కొంచెం నేతిలో యాడ్ చేసిన తర్వాత బెల్లం యాడ్ చేసుకొని బెల్లం వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఆ విధంగా ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తం కలిపిన తర్వాత ఏదన్నా చపాతీ పీట కానీ లేకపోతే ఇలా ఏదన్నా పీట మీద కొంచెం నెయ్యిని రాసేసి ఇలా రోలర్ కూడా కొంచెం నెయ్యిని రాసుకొని కొంచెం పిండిని తీసుకొని ఒక ముద్దలా చేసుకొని మనం దీన్ని ఒక మందపాటి చపాతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా చపాతీలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఏదైనా గ్లాస్ కానీ లేకపోతే ఏదైనా గిన్నె మీకు ఇష్టమైన సైజులో తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ రెసిపీలో మనకి అప్పం అనేది కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. మనం చపాతీని కనుక కొంచెం మందంగా రోల్ చేసుకున్నాము అంటే మనకు అప్పం ఆటోమేటిక్గా మందంగా వచ్చేస్తుంది. చూడండి, ఈ మాత్రం థిక్నెస్ అనేది ఉండాలి. ఇప్పుడు వీటన్నిటిని నేను ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూడండి, అదేవిధంగా మొత్తం పిండిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో తీసుకున్నాను. చూడండి, ఇంత థిక్నెస్ ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అనేది మనం పూరీలు చేసేటప్పుడు ఆయిల్ ఎంత హీట్ అయితే ఉంటుందో అదే హీట్ ఉండాలండి. ఇవి బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వీటిని ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. మీకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే మామూలుగా షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. ఇలా తావా మీద పెట్టి కొంచెం ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకొని దానిలో కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సరిపడా యాడ్ చేసిన తర్వాత గరిటెతోటి నిదానంగా వీటిని కదిలించుకోవాలి. మనం ఫోర్స్గా కానీ దీన్ని కదిలించామంటే మనకి రవ్వ వాటికి కొంచెం హోల్స్ కానీ పడాయంటే ఈ విధంగా పొంగవండి. చూడండి ఎంత చక్కగా అన్నీ పొంగుతున్నాయో. ఇప్పుడు వీటన్నిటిని రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటూ ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇవి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి మనకి ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి తీసివేయచ్చు. ఇలా ఆయిల్ నుండి తీసిన తర్వాత ఒక టిష్యూ ఉన్న బౌల్లో కానీ లేకపోతే ఇలా చిల్లులు గిన్నెల్లో కానీ తీసుకోండి. అలా మనకు చేయడం వలన ఏదైనా ఎక్సెస్ ఆయిల్ ఉంటే అడుక్కు వెళ్ళిపోతుంది. అదేవిధంగా మరొక వాయి కూడా వేసానండి. మనకి ఈ రెసిపీకి ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మాత్రమే మనం వీటిని యాడ్ చేసుకోవాలండి. ఇదంతా హై ఫ్లేమ్ మీదనే మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకుండా యాడ్ చేశారంటే మనకి ఈ విధంగా పొంగవు. ఇలా ఈ విధంగా మొత్తం బౌల్లో తీసుకున్నాను. నాకు కప్పు రవ్వకి ఇన్ని అయ్యాయండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.